చూడండి ఫ్రెండ్స్, లెవెన్ థర్టీ అవుతుంది. మా వినయ్ అయితే ఇంకా లేసలేడు. రోజు రోజుకు ముద్దయిపోతున్నాడు. మళ్ళీ ఒక్క సైడ్కే పడుకుంటాడు. మళ్ళీ మొన్న నుంచి అయితే ఒకటే సైడు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అటు ఇటు పంటున్నాడు. కొంచెం ఆయిల్తో మసాజ్ చేస్తున్నా వాడికి. ఎట్లా నవ్వుతున్నాడు చూడు. ఇంకా గంట పంట మమ్మీ అంట. వంట అయితే నువ్వు తిను, నేను కొంచెం పడుకుంటా మమ్మీ అంటున్నాడు. ఆ స్మైల్ చూడండి. వినా ఎంత అందంగా ఉన్నావురా.
Nine
ఇలా పడుకుంటారా బేటా? రోజు ఇదే పనా చెప్పు. డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు, నువ్వేమో నాకు లేవ్వవు. మళ్ళీ ఎట్లా స్నానం చేపియాలా నేను? లేవ్వాలి కదా, లేవ్వాలనా లేదా? అట్లా నవ్వుతాడు ఎందుకు అట్లా నవ్వు?
nine nine nine
లేవు మమ్మీ. ఇలా చాయ్ లేదు, నేను మొత్తం తాగేసిన.
nine.
కుడిది తాగుతాడు పెద్ద గిలాస, ఇంకా అన్నం మధ్యాహ్నం తింటాడు వినయ్. వినయ్ అలవాట్లు అన్నీ మారిపోతున్నాయి.
Bye, puta.
ఎటు పోతావు? పోతావు పోతావు. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ చెప్పు. సరే ఓకే చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ అంటే నవ్వు వస్తుంది కదా.
Bye.
లేవు ముద్దుగా. మా వినయ్కి ఒక లైక్ చేయండి.